హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Anusha. Welcome back to Anu world. ఈరోజు అను వరల్డ్లో చిన్న వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు Snacks ఏమేమి ప్రిపేర్ చేశాను, ఏం order తీసుకున్నాను, ఎలా ప్యాక్ చేశాను అనేది చిన్న వీడియో చేయబోతున్నాను. ఇది వచ్చేసి Karappusa Laddu, Arisalu, Dry fruits laddu అండి. ఈరోజు order వచ్చేసి అంటే టూ డేస్ ప్రిపేర్ చేశాను, ఒకటే రోజు అన్నీ ప్రిపేర్ చేయలేదండి. ఎందుకంటే Karappusa కూడా టూ టైప్స్ Karappusa అనమాట. ఒకటేమో శనగపిండితోటి, ఇంకొకటేమో మినప్పిండితోటి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా టూ టైప్స్ Karappusa టూ డేస్ ప్రిపేర్ చేశానండి. ఒకరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ చేశాను. ఇలా అన్నీ కలిపి ఒకరోజు ప్యాకింగ్ చేసేసాను అనమాట. దాని గురించి ఒక చిన్న వ్లాగ్ అనమాట ఇది. ఇది వచ్చేసి Karappusa అనమాట. ఇది శనగపిండితో చేశానండి. ఫస్ట్ రోజు శనగపిండితో చేశాను. బియ్యపిండి శనగపిండి సేమ్ క్వాంటిటీ తీసుకొని అది Karappusa చేశాను అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి మినప్పప్పు, బియ్యం, పుట్నాల పప్పు ఇవన్నీ కలిపేసి అది మిల్లాడించేసి పిండి అది ప్రిపేర్ చేశానమాట. దానివల్ల ఏంటి అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. ప్లస్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకోకుండా బాగుంటుందన్నమాట. శనగపిండిది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, బట్ దేని టేస్ట్ దానిదే అనమాట. ఇవన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇట్లా రెండు రకాలుగా పెట్టాను అనమాట. ఆల్రెడీ వేరే వాళ్ళకి అర్జెంట్ ఉంటే కొన్ని పంపించేసాను ప్యాక్ చేసి, అది ఇంకా వీడియో తీయలేదు. ఇవన్నీ ఇప్పుడు ప్రిపేర్ చేశాను. మొత్తం ఇప్పుడు కూర్చొని ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే వాళ్ళకి డెలివరీ ఇచ్చేసేయాలి, అందుకని నైట్ చాలా లేట్ లేట్ అయిపోయింది. ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను, వెయిట్ చేసుకుంటూ ప్యాకింగ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక లడ్డూలు ప్రిపేర్ చేశాను, Arisalu అన్నీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు Arisalu ఒకటి వచ్చి ప్యాకింగ్ చేస్తున్నాను. ఫస్ట్గా నువ్వుల Arisalu ఇవి. ఇవి Arisalu ప్యాకింగ్ చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి లడ్డూలు కూడా ప్యాకింగ్ చేయాలి. కాకపోతే కవర్స్లో ప్యాకింగ్ చేస్తే లడ్డూస్ అనేది విరిగిపోతాయి అని చెప్పేసి అని అవి డబ్బాల్లోనే ప్యాక్ చేసి ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళు తెలిసిన వాళ్ళే కాబట్టి మళ్ళీ ప్రాబ్లం ఉండదు చెప్పొచ్చు వాళ్ళకి, అందుకోసమని. ఈ Karappusa అనేది విడిగా ఇంకొక కేజీన్నర order వస్తే అది అది వేరే సపరేట్గా దాన్ని ప్యాక్ చేస్తున్నానండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంక ఇవన్నీ ప్యాకింగ్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఎర్లీ మార్నింగ్ ఇవ్వాలి అని చెప్పేసి నైటే కూర్చొని లేట్ అయినా పర్వాలేదని ప్యాక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లడ్డూస్ వచ్చేసి చెప్పాను కదా, కవర్స్లో ప్యాక్ చేస్తే అవి విరిగిపోతాయి. ఇంకా బాక్సెస్ అయితే ఏం లేవండి, అందుకోసమని డబ్బాలోనే పెట్టి పంపిస్తున్నాను. ఇవి పంచదార లడ్డూలండి, బెల్లం లడ్డూలు కాదు.
ఇంకా మిగతా అన్ని ప్యాకింగ్ అనేది పూర్తయిపోయింది. ఇవన్నీ రెండు రోజులు పట్టిందండి ప్రిపేర్ చేయడం కోసం అయితే. ఇక టూ డేస్ ఫుల్ బిజీ అయిపోయింది. ఇంకా వేరే Food Orders ఏం తీసుకోలేదు, ఓన్లీ Sweets Snacks మాత్రమే order తీసుకున్నాను. ఇంకా Food Order వీటిని టైం సరిపోదు, ఎందుకంటే నేను ఒక్కదాన్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా ఇవన్నీ, అందుకోసమని ఇలా నేనే ప్రిపేర్ చేశాను. ఇవంతా ప్యాకింగ్ అయిపోయింది కదా. ఇది Dry fruits laddu అనమాట. ఇది చిన్న పాపకి, అందుకోసమని డ్రై ఫ్రూట్స్ యాడ్ యాజ్ it ఈస్గా వేయకుండా వీటిలన్నింటినీ మిక్సీ చేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసి కాజు పేస్ట్ ప్రిపేర్ చేసి అందులో ఖర్జూరం ప్రి పేస్ట్ ప్రిపేర్ చేసి అందులో కలిపేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు డ్రై ఫ్రూట్స్ యాజ్ it ఈస్గా గొంతులో అడ్డం పడిపోతుంది కదండి, అందుకని మొత్తం మెత్తగా పొడి చేసేసి అందుట్లో ఖర్జూరాన్ని మిక్సీ పట్టేసి అది కూడా పేస్ట్ చేసేసి వేసాను. ఎందుకంటే షుగర్ కానీ బెల్లం కానీ ఏమి యూస్ చేయలేదు, చిన్నపిల్లలు కదండి, హెల్తీగా ఉండాలి అని చెప్పి అలా ఏం ప్రిపేర్ చేసేసాను. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా స్వీటు కొంచెం తక్కువగాను మంచి టేస్టీగా సూపర్గా ఉన్నాయి. చాలా హెల్తీ, చిన్నపిల్లలకే కాదండి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. మనమైతే డ్రై ఫ్రూట్స్ యాజ్ యూజ్గా సన్నటిగా పీస్ కట్ చేసుకొని అవి చేసుకొని తింటాము. చిన్నపిల్లలు కాబట్టి పౌడర్గా ప్రిపేర్ చేస్తున్నాను. సూపర్గా ఉన్నాయండి ఇవి కూడా టేస్ట్. ఇవి ఎక్కువేం కాదండి, ఇవి ఒక కేజీ మాత్రమే. చిన్న మళ్ళీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలి అని చెప్పేసి ఒక కేజీ మాత్రమే ప్రిపేర్ చేశాను. ఇదంతా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అరిసెల order వచ్చిందండి. నెక్స్ట్ కూడా మళ్ళీ అవి కూడా మళ్ళీ సపరేట్గా ప్రిపేర్ చేశాను అనమాట. చెప్పాను కదా టూ డేస్ ప్రిపేర్ చేశానండి, ఒకరోజు ఇదే సరిపోయింది నాకు. మళ్ళీ ఇవి కూడా Arisalu మళ్ళీ సపరేట్గా ప్రిపేర్ చేసి వీటిని మళ్ళీ సపరేట్గా ప్యాకింగ్ చేస్తున్నాను. ఇవి కూడా మార్నింగే ఇవ్వాలి వేరే వాళ్ళకి వచ్చేసి. మొత్తం టెన్ కేజెస్ అరిసెల వరకు order వచ్చిందండి. ఈ టెన్ కేజెస్ order Arisalu ఒకటి, లడ్డూలు వచ్చేసి ఒక ఫైవ్ కేజెస్ వరకు వచ్చింది. Karappusa వచ్చేసి ఒక సిక్స్ కేజెస్ వరకు. ఇవన్నీ ప్రిపేర్ చేశాను. డ్రై ఫ్రూట్స్ మాత్రం ఓన్లీ కేజీ మాత్రమే, ఎందుకంటే చిన్నపిల్లలు కదా ఎక్కువ నిల్వ ఉంచకూడదు అని చెప్పేసి అని, కొంచెమే తింటారు కదా వాళ్ళు, అందుకోసం అని చెప్పేసి అని ఇవంతా పూర్తయిపోయిందండి. ఇంక ఇదంతా ప్యాకింగ్ చేసేసాను. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అను వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.